కొన్ని వందల మంది సేల్స్ పీపుల్ తోటి కలిసి వర్క్ చేసిన తర్వాత, బిజినెస్ ఓనర్స్కి సేల్స్ పీపుల్ని రిక్రూట్ చేసుకోవడం గురించి స్ట్రాటజీస్ టీచ్ చేసిన తర్వాత నేను అర్థం చేసుకున్నది, సేల్స్లో ఇంతకాలం ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి ఫైవ్ రూల్స్ ఆఫ్ సేల్స్ మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. My friends, number one, మీరు ఎవరైతే ప్రశ్నలు అడుగుతారో కన్వర్జేషన్లో వాళ్ళే కన్వర్జేషన్ని కంట్రోల్ చేస్తారు. రైట్ క్వశ్చన్స్ అడగటం తెలుసుకోండి. నంబర్ టూ, మీ కస్టమరు ప్రాస్పెక్ట్ ప్రశ్నలు అడిగినప్పుడు అలా ఎందుకు ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. డైరెక్ట్గా ఆన్సర్ చెప్పడానికి జంప్ అవ్వాల్సిన అవసరం లేదు. నెంబర్ త్రీ, మీరు వినండి, ఎయిటీ పర్సెంట్ వినటానికి ట్రై చేయండి. దాంతోపాటు క్యూరియాసిటీని మెయింటైన్ చేయండి. నంబర్ ఫోర్, మీరు మీ కస్టమర్ ఏదైనా అబ్జెక్షన్ ఇచ్చినప్పుడు సడన్గా నో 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 అని చెప్పకుండా అలా ఎందుకు అడుగుతున్నారో అర్థం చేసుకొని కన్సర్న్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయండి. నిజాన్ని బయట పెట్టే విధంగా డెసిషన్ మేకింగ్ని ఫెసిలిటేట్ చేయండి. దట్స్.